Hey guys, welcome to our channel Foodie Plate. Summer వచ్చేసింది, మ్యాంగో సీజన్, పచ్చళ్ళు, వడియాలు అందరూ ఇంట్లో హడావిడి హడావిడిగా ఉంటాయండి ఊర్లో అయితే. సో వడియాలు పట్టుకోవడంలో చాలా బిజీగా ఉంటారు చాలామంది. సో అలాగే మా ఇంట్లో కూడా మా అమ్మగారు చిట్టొడియాలు, మినప వడియాలు అని కూడా అంటారు. సో అవైతే పెట్టేశారు. సో మీకు కూడా చూపిస్తాము, ఇంట్లో పట్టుకుంటే కొంచెం మంచివి కదా, బయట కూడా దొరుకుతాయి మనకి, కానీ కుదిరితే ఇంట్లో పట్టుకుంటారు అని చెప్పి మీకు వీడియో అయితే చూపిస్తున్నానండి. సో మేమైతే వన్ గ్లాస్ ఆఫ్ మినపగుళ్ళు తీసుకుని ఇవేంటంటే ఒక two to three times wash చేసేసుకుని నైట్ అంతా సోక్ చేసేసుకోవాలి. Or seven hours minimum soak చేసుకోవాలండి వాటర్లో. సోక్ చేసుకున్నాక మినపగుళ్ళని గ్రైండర్లో వేసుకుని మనం పిండి కింద అయితే రుబ్బుకోవాలి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనం పిండి కింద రుబ్బుకుని ఇదైతే పక్కన పెట్టేసుకోండి. చూసారుగా, ఇలా కొంచెం గట్టిగానే రావాలి, మీకు గారెల పిండి ఉంటుంది కదా అలా అనమాట. సో వాటిని ఇప్పుడు దాన్ని ఆ పిండిని ఏం చేయాలంటే ముందు హ్యాండ్స్ కొంచెం వెట్ చేసుకుని ఆ పిండిని తీసుకుని ఒక ప్లాస్టిక్ కవర్లో, జిప్లాక్ కవర్ అలా ఉంటుంది కదా, పైన ఓపెన్ వచ్చింది, త్రీ సైడ్స్ క్లోజ్ అయి ఉన్నాయి, అవి వాటిలో ఇది పిండి మొత్తం ఫిల్ చేసుకోవాలి. త్రీ బై ఫోర్త్ దాకా ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఫుల్గా ఫిల్ చేసేసుకున్నాక పైన ఒక నాట్ కింద వేసుకోవాలి. ఆర్ మీరు టైట్గా కావాలి అనుకుంటే మొత్తం ప్రెస్ చేసి ఆ పిండి అంతా కిందకి వెళ్ళేటట్టు ప్రెస్ చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవచ్చు, are not కింద కూడా వేసేసుకోవచ్చు. సో అలాగా కవర్స్లో వేసేసుకోండి పిండిని కొంచెం కొంచెం, ఒకసారే కాకుండా వేసుకుని ఇలాగా మీకు వీడియోలో చూపించే విధంగా కిందకి ప్రెస్ చేసేసుకుని చూసారు ఇలాగా ఒకసారి తిప్పితే సరిపోతుంది. తిప్పాక లాస్ట్లో ఒక సైడ్ ఎడ్జ్లో ఇలాగా కట్ చేసుకోండి, చిన్న చిల్లు పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇప్పుడు ఒక పెద్ద కొంచెం పెద్దగా ఉన్న ప్లాస్టిక్ కవర్ తీసుకుని దాని మీద ఇలా అయితే వేయాలండి. ప్లాస్టిక్ కవర్ మీద ఏంటంటే మనకి ఈజీగా బయటికి వచ్చేస్తాయి ఎండ ఎండిపోయాక. సో అందుకని ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నాం. అండ్ ఈ వడియాలతో మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే నార్మల్గా వడియాలు పట్టినప్పుడు మనం ఎండలో కూర్చుని పట్టుకోవాలి, ఎందుకంటే ఎండలో పెడతాం కాబట్టి. ఇవేంటంటే మనం ఇంట్లోనే పట్టేసుకుని ఆ కవర్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఎండలో పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే చిన్న చిన్నవే కాబట్టి ఒక కవర్ మీద చాలా ఎక్కువ వచ్చేస్తాయి. సో కవర్ మీద అయితే పట్టేసుకుంటున్నాం. మా అమ్మగారు అయితే కింద కూర్చోడానికి లెగ్స్ పెయిన్ వస్తుంది అని చెప్పి హ్యాపీగా కుర్చీలో కూర్చుని టేబుల్ మీద కవర్ వేసేసుకుని అలా హ్యాపీగా పట్టేసుకుంటున్నారు. అలా కవర్లో మనకి పిండి అయిపోయాక మళ్ళీ కవర్ ఓపెన్ చేసుకుని మళ్ళీ పిండి ఫిల్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. అండ్ మా అమ్మగారికి హెల్ప్ చేయడానికి పక్కన ఆంటీ వాళ్ళు కూడా వచ్చారండి. ఇప్పుడు ఒక ఆంటీ మనకి చేతితో పడుతున్నారు. ఇది వరకు పూర్వకాలంలో అయితే చేతులతో ఇలా పట్టేవారు కొంచెం చిన్న చిన్నగా, కానీ అది చాలా పెద్ద ప్రాసెస్ అండ్ అందరికీ కుదరదు కూడా అలాగా నీట్గా చిన్నగా రావడం. సో దానికోసం ఇప్పుడు మనకి ఆల్టర్నేటివ్ కింద ఇలా కవర్లో అనమాట. ఇదైతే ఎవరైనా ఈజీగా పట్టేసుకోవచ్చు. హ్యాండ్స్కి కూడా ఫుల్ ఎక్సర్సైజ్ అండి. సో అన్నీ పట్టేశారు, అందరూ కొంచెం హెల్ప్ చేశారు కాబట్టి పట్టేశాక జాగ్రత్తగా మేడ పైన ఇలాగ కింద మెత్తటి పాత దుప్పటి వేసి దానిపైన ఇది వేసేసి కవర్ పెట్టేసి ఎడ్జెస్లో ఎగరకుండా ఏదో ఒకటి బరువు పెడితే మనకి ఇప్పుడున్న సమ్మర్కి అయితే ఈజీగా ఎండిపోతాయండి ఒక టూ డేస్లో నాకు తెలిసి. ఎందుకంటే ఎండలు బీభత్సంగా ఉన్నాయి ఆంధ్ర అండ్ తెలంగాణలో. మీకు ఎలా ఉన్నాయి ఎండలు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారుగా, ఎండిపోయాక మీకు కవర్లో నుంచి వచ్చేస్తాయి. అప్పుడు వాటిని మళ్ళీ వేరే ఒక మెత్తటి దుప్పటి మీద వేసేసుకుంటే కొంచెం ఎక్కువ ఎండితే బాగుంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి కాబట్టి. ఎందుకంటే మంచిగా ఎండకపోతే స్టోర్ చేసుకున్నాక పాడైపోతాయి. సో ఎక్కువ ఎండబెట్టుకున్నాము చూసారుగా, అంతే రెడీ అయిపోయినాయి. ఇవి మనకి ఇప్పుడు ఒక గ్లాస్ జార్ ఆ దేంట్లో దాంట్లోకి తీసేసుకుని స్టోర్ చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించేసుకోవటమే. అండ్ ఈ వడియాలతో మనం కర్రీ కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రెసిపీ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, అది కూడా వీడియో తీసి పెడతాము. అండ్ ఇదేంటంటే ఒక తవ్వ పి మినపగుళ్ళు తీసుకుంటే రెండు తవ్వలు వడియాలు అవుతాయండి. సో అది క్వాంటిటీ అనమాట. ఒక తవ్వ మినపగుళ్ళు తీసుకుంటే రెండు తవ్వలు వడియాలు అయితే అయిపోతాయి మనకి. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి ఎలా వచ్చినాయో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ కొంచెం పిండికి ఎక్కువ వడియాలు కూడా వస్తాయి. సో ఇవి ఏంటంటే మనం నార్మల్గా కర్రీకి కాకుండా ఇలా వేయించుకున్నాక ఫ్రైస్లోకి అలాగే కొబ్బరి పచ్చడి వాటిల్లో వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది వేయించడం కూడా చాలా ఈజీ. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ వడియాలు వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇవి వేసుకుని ఒకసారి ఒక two minutes one to two minutes కలిపేస్తే ఇలా వెంటనే రెడ్ అయిపోతాయి బ్రౌనిష్ కలర్లో. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, అంతే. ఎక్కువసేపు వేయించక్కర్లేదు కూడా, త్వరగా వేగిపోతాయి. సో అంతేనండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయి, సో మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching. See you in the next video with a new recipe.